SADGURU PHULAJI Baba ఛానల్లో వీడియో చూస్తున్న ఆత్మీయులందరికీ నా యొక్క నమస్కారములు. ప్రతి మనిషి సుఖాన్ని, ఆనందాన్ని కోరుకుంటాడు. ప్రాపంచిక విషయాల పట్ల ఆసక్తి ఉండి అనుభవిస్తున్న వారు ఎంత ఆనందమయంగా ఉంది అనుకుంటారు. కొందరు మానవ జన్మను దుఃఖమయంగా అభివర్ణించారు. ఈ జన్మ నీటి బుడగల వంటిదని, అశాశ్వతమైనదని, దుఃఖాలకు నిలయమని, జన్మ దుఃఖం, వృద్ధాప్యము దుఃఖము, వ్యాధి దుఃఖము, మరణం దుఃఖము, ఇలా జీవితమంతా దుఃఖాల వలయము. దానికి కారణం ప్రాపంచిక సుఖాల వల్ల ఏర్పడిన సుఖం క్షణికం మాత్రమే అన్నారు మహాత్ములు. ఒకవేళ కొద్దిగా సుఖం కనిపించినా అది కనుమరు కనుమరుగవుతుంది. ధర్మంగా జీవించడంలో దోషం లేదు, కానీ ఆడంబరాల వెంట పడే సుఖం మనిషి జీవితాన్ని కష్టాల పాలు చేస్తుందని ఎందరో మహాత్ములు బోధించారు. మనుష్య జీవితంలో మనిషికి అనేక కష్టాలు, దుఃఖాలు మరియు సంకటాలు వచ్చినా వాటికి భయపడకుండా దానికి ఎదురోడి వాటి నుండి ఏదైనా నేర్చుకోవాలి. అందులో ఏమాత్రం కూడా మనసు పెట్టకుండా ధైర్యంతో దానిపై రాణించాలి. జీవితంలో కలిసే ప్రతి మనిషి నుండి మంచి చెడు తెలుసుకొని మంచి దానిని స్వీకరించాలి, చెడు వాటిని వదిలివేయాలి. ఈ రోజుల్లో మనిషి వ్యసనాలతో కూడిన చెడు మార్గంలో నడుస్తున్నాడు. జీవితంలో సంకటాలు వచ్చినప్పుడు ఇది నా కర్మలో ఉండేనని మనిషి కర్మభోగాలను అనుభవిస్తుంటాడు. ఈ రోజుల్లో మనిషికి ఇలాంటి స్థితి వచ్చింది. తప్పులు చేసి శిక్షలు అనుభవిస్తాడు. పాపం చేసి దాన ధర్మాలు చేసి దేవునితో ఇలా అంటాడు, ఓ దేవా నన్ను రక్షించు. ఆది అనాది మన భారతీయ ధ్యాన మార్గాన్ని మర్చిన ఈనాటి మనిషి జీవుడిని రాయి అనుకొని రాళ్లను పూజిస్తున్నారు. మరియు తన ముందు నిత్యం జరుగుతున్న సత్య సంఘటనలను ఏమాత్రం తెలుసుకోలేకపోతున్నాడు. సృష్టి నియమానుసారంగా ప్రతి మనిషికి బాల్యము, యవ్వనము, వృద్ధాప్యము వచ్చే తీరుతుంది. అదేవిధంగా జీవితంలో సుఖదుఖాలను అనుభవించి దాని నుండి బయటపడి ఎన్నో విషయాలు నేర్చుకొని ముందుకు సాగాలి. ఉదాహరణ ఎలాగంటే, ఈ భూమిపై విత్తనాలు ఇచ్చేవి ఎన్నో రకాలైన వనరులున్నాయి. మొక్కజొన్న విత్తనాలు నేల నుంచి మొలిచి మొక్కే మొక్క కణాలే వస్తాయి. ఆ కణాలపై ఎన్నో పొరల ఆవరణం ఉంటుంది. ఆ పొరల్లో మొక్క విత్తనాలు ఉంటాయి. అవి మనకు బయట నుండి కనిపించవు. మనం మొక్కపై పొరలను ఒలిచి వదిలేసిన విత్తన కణాలను మాత్రమే తీసుకుంటాము. అలాగే మన జీవితంలో వచ్చిన దుఃఖాలను కష్టాలను ఆ పొరల వలనే అంతటి మహత్యం ఇవ్వకుండా దుఃఖాలు కష్టాలు తీరిపోతే సుఖం కలుగుతుందని తెలుసుకొని ముందుకు సాగాలి. అప్పుడే మన జీవితము ఆనందదాయకమవుతుంది. బాబావారు అంటారు కదా, నేను కూడా నా సంసార జీవితంలో చాలా కష్టాలతో దుఃఖాలను కష్టాలను అనుభవించి నేర్చుకున్నాను. ఒక పనిని మొదలు పెడితే అది పని పూర్తయ్యే వరకు చేస్తుండేవాడిని. వెదురు కర్రలతో తట్టలను తయారు చేసి అమ్మేవాడిని. ఎద్దుల కోసం తాళ్లను మరియు మూతి ముసుగులను కూడా తయారు చేసేవాడిని. నాకు యోగసిద్ధి ప్రాప్తించిన తర్వాత కేశవ్కు పొలం గురించి ఉపయోగ పనులను నేర్పించాను. ఏదైనా పని మొదలుపెట్టినచో సమయం గురించి ఆలోచించకుండా పని పూర్తి చేస్తుండేవాడిని. నలుగురు చేసే పనిని ఒక్కడే అలసిపోకుండా చేసేవాడి. పొలంలో ఉన్న బావిని ఇద్దరం కలిసి ఒక సంవత్సరంలోనే త్రవ్వినాను. అనంతరము నేనే మూటతో పొలాలలో నీళ్లు పారించాను. ఇలా జీవితంలో అనేక సంకటాలు వస్తాయి, కానీ దానిని ధైర్యంగా ఎదుర్కొంటూ ముందుకు సాగాలి. అటువంటి వారి నిజమైన మనుషులు అంటారు బాబాగారు.
जे भाषण केले सरे काही परिचन की फुलाजी बाबा असा आहे तसा आहे, पण हे फुलाजी बाबा आजचा आहे, पण हा ज्ञान जो आहे सनातन आधी अनादीपासून चालत आलेला आहे असं मला दिसून आलं. एक मी निमित्त मात्र, पण हे आजचं ज्ञान नाही, काही आधी अनादीपासून चालत आलेलं आहे. तर मध्ये काही मला हा दिसून आलं, काही काही संस्कृतीमध्ये जे काही होते काही, तर ते काही शुल्क न समजल्यामुळं काही धर्मावर थोडी गलामी आली. काही लोकांना आपला मध्ये काही आपली स्वतःच्या बळ्या घालून सनी काही समजा की आपल्या धर्मावर गलामी आली असं मला दिसून आलं. इथं कोणाचंही काही नाही. इथं काही राजे आले, राजे येऊन समजा हिंदू मुसलमान ख्रिश्चन ब्रिटिश असे येऊन अशामध्ये काही धर्माच्या दबावाखाली काही आपली चूक भूल झाली. पण हा जे ज्ञान आहे हे सनातन आहे, अमर आहे, अखंड आहे, आधी अनादीपासून चालत आलेलं आहे, माझ्या लक्षात आलं. इथं कोणाचाही दोष नाही. काही वर्मकालाने वाळको मी म्हणलो की हे जे ज्ञान आहे ते कर्मेंद्रिय आहे. आपण पोथी पुराण गीता वाचा लागलो, भंडारे करा लागलो, पण हे ह्या डोळ्यानं पाहून आपण करा लागलो. ते ज्ञानेश्वरी गीता हरिपाठ नित्यपाठ जे आहे दिव्य दृष्टी म्हणतात त्या लोकांना दिव्य दृष्टीनं लिहिलेलं आहे. म्हणजे शंकराला तिसरा नेत्र होता म्हणतो आपण ऐकलेलं आहे, पण प्रत्येक माणसाला तीन डोळे आहेत, आपणाला बी आहेत, पण ते एक जे डोळा आहे ते सद्गुरू शिवाय समजा की आपला उघडा पडू शकत नाही. त्याच्यामुळे आपली धर्माला काहीतरी ते वर्म दूर राहिले आणि अर्थात अनार्थ करून आम्ही मार्गदर्शन केलं, हे मला दिसून आलं. हे कुणाचा दोष नाही.
कोणी काही जे करत असले ते काही वर्म चुकून राहिले आपले, काही मार्गदर्शन लोकांना काहीतरी आपल्या काहीतरी मंत्र म्हणून शिरोग करून दिले, अशी आपली भावना बदल खदल झाली. पण खरं जर पाहसाल तर जोपर्यंत आपणाला हे दिव्य दृष्टी किंवा आत्मज्ञान होत नाही तोपर्यंत हे ग्रंथ कळत नाही. इथं काय झालं, आता मंत्र मंत्र जे आपण म्हणतो एकवीस हजार सहाशे जप ऑटोमॅटिक चाललेलं आहे. कोणी ओंकार म्हणलं त्याला, कोणी ओम म्हणलं, कोणी सोम म्हणलं, कोणी पंचाक्षरी आगाव हे आता काहीतरी लावून दिले, पण खरं पाहिलं तर सुवास सुवासच आहे. हा मंत्राचा उद्देश एवढा आहे. आता काही अशी प्रथा झाली की इण्याशिवाय आमचं कीर्तनच होऊ शकत नाही, इना पाहिजेच. पण इण्याचा देखील दिशाभूल झाली. तुकाराम बाबानं जुन्या महात्म्यानं या इण्याचं भजन केलंच नाही. हा पंचतत्वाचा इना गुरु बिन वादेवेना चार खुंट्या चार माणी.